హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కుట్టిని. నేను పాలకొల్లు చేస్తామని చిట్టమ్మ. మా మమ్మీ గారితో కలిసి వాడపల్లి వెళ్తున్నా. కాళ్ళ మళ్ళీ తిరుమల అంటారు, కోనసీమ తిరుమల అంటారు.
కోనసీమ గుడిలోకి వెళ్తున్నా
గుడిలోకి వెళ్తున్నా
చూడండి,
చూడండి,
అదిగో ఎంత బాగుందో కదా,
ఎంత బాగుందో కదా.
వెంకటేశ్వర స్వామి,
వెంకటేశ్వర స్వామి,
గోవింద శ్రీనివాస,
శ్రీనివాస గోవింద బాగున్నా.
విమాన వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి. ఫ్రెండ్స్, నేను అక్కడ
నేను అక్కడ ఐస్ క్రీమ్ తిన్నాను.
ఐస్ క్రీమ్ తిన్నాను.
చాలా బాగుంది.
చాలా బాగున్నాయి. రేణుకా చాలా చూడండి,
అంగో దశావతారాలు
చూడండి జతజల్లాలు
ఎంత బాగుందో కదా గుడి,
ఎంత పుల్లిది
ఎంత బాగుందో కదా గుడి.
ఎంత బాగున్నా కతుకులే.
తులాభారం
తులాభారం ఇక్కడ
ఇక్కడ మా మమ్మీ లడ్డు పెడుతుంది.
లడ్డు పెట్టింది.
నేను వద్దన్నాను,
నేను వద్దన్నాను,
కానీ చాలా బాగుంది లడ్డు.
కానీ చాలా బాగుంది లడ్డు.
తర్వాత తినేసాను,
తర్వాత తినేసాను.
సూపర్ ఉంది,
సూపర్ ఉంది.
ఇక్కడ
ఇక్కడ
అన్నప్రసాదం కూడా జరుగుతుంది.
అన్నం ప్రసాదం కూడా జరుగుతుంది.
భక్తులకి
భక్తులకి
అందరూ తిన్నారు మంచిగా.
అందరూ తిన్నారు మంచిగా.
నాకైతే చాలా నచ్చింది గుడి.
నాకైతే చాలా నచ్చిన గుడి.
ఎంత బాగుందో కదా,
ఎంత బాగుందో కదా.
మీరు కూడా
మీరు కూడా
ఈ గుడిని
మీరు గుడిని
దర్శించుకోండి.
ఏం చేస్తున్నాను నేను
వాటర్ తాగుతున్నా, దర్శించుకోండి.
దర్శించుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్.